కోవూరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన కేసీ పెంచలయ్య పోటీ చేయడం ఎంతో ఆనందం కలిగించిందని, ప్రలోభాలకి లొంగి నామినేషన్ విత్డ్రా చేసుకోవడం దురదృష్టకరమని రాష్ట్ర యానాదుల సంక్షేమ సంఘం నేతలు కేసీ పెంచలయ్యపై మండిపడ్డారు. నెల్లూరు వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, ప్రలోభాలతో పోటీ విరమించుకోవడం యానాదులను మోసం చేయడమేనని, యానాది ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బత్తిన లక్ష్మణ్ శేఖర్, చౌటూరు సీనయ్య, ఇండ్ల రవి, మాణికల నాగరాజు, చంద్రమౌళి, వేణు, వెంకటరమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇండ్ల రవి, ఏపీ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడిని, అలాగే గిరిజన సంఘాల ఐక్యవేదిక నెల్లూరు జిల్లా కో కన్వీనర్గా పనిచేస్తున్నాను. గిరిజన ఉద్యమాలకు, గిరిజన సమస్యలపై పోరాటాలకు నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ఈ క్రమంలో గతం నుండి ఇప్పటి వరకు కూడా గిరిజన సమస్యలపై గిరిజన సంఘాలు, ప్రత్యేకించి ఏపీ యానాదుల సంక్షేమ సంఘం అనేక పోరాటాలు నిర్వహించింది, విజయాలు సాధించింది, గిరిజనులను ఆదుకుంది. గిరిజనుల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఏపీ యానాదుల సంక్షేమ సంఘం ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ క్రమంలో గిరిజన నాయకులు, గిరిజన ప్రజానీకం, అట్లాగే గిరిజనులపై సానుభూతి కలిగినటువంటి ఇతరత్ర ప్రజానీకం కూడా ఈ యొక్క ఉద్యమాలకు ఊపిరిపోశారు. తదనుగుణంగా కేసీ పెంచలయ్య అనేటటువంటి జాతి ద్రోహి ఈ యొక్క ఉద్యమాల పేరు చెప్పుకొని, ఈ యొక్క పోరాటాల పేరు చెప్పుకొని తాను మాత్రమే స్వయంగా లబ్ధి పొందేందుకు కుట్రలు పన్నాడు. ఆ కారణం చేతనే ఈ రోజున కేసీ పెంచలయ్య అనేటటువంటి ఒక జాతి ద్రోహి ఈ రోజున తెరపైకి వచ్చాడు. మేమందరం కూడా మా యొక్క నాయకుడు, మన జాతి బిడ్డ, మన మిత్రుడు ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. కానీ తన యొక్క స్వప్రయోజనం కోసం, స్వలాభం కోసం కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతోటి గిరిజనుల యొక్క గిరిజన ప్రజానీకాన్ని మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టి ఈ రోజున ఎన్నికల బరిలో నిలబడి ఏదో కకృతిపడి డబ్బుకు దాసోహం అయ్యి గిరిజన ప్రజానీకాన్ని తాకట్టు పెట్టి ఎన్నికల బరిలో నుంచి తప్పుకోవడం ఇది యావత్ గిరిజన ప్రజానీకాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. కేసీ పెంచలయ్య, నువ్వు ఎన్నో పోరాటాలు చేసావు. నీ వెనుక వెన్నుదన్నుగా ఎన్నో ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, మేము కానీ ప్రతి ఒక్కరూ నిలబడ్డాం. నువ్వు జాతి యొక్క ప్రయోజనాలకు పాటుపడకుండా నీ యొక్క స్వప్రయోజనం కోసం నువ్వు ఆలోచన చేసి జాతిని అమ్మడం చాలా సిగ్గుచేటు. దీనికి నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించవలసి వస్తుంది. కాబట్టి ఎన్నికల బరిలో నిలబడడం, దానిని విత్డ్రాల్ చేసుకోవడం కారణాలేంటో నువ్వు ఖచ్చితంగా జాతి ప్రజానీకం మొత్తానికి కూడా తెలియజేయాల్సిందిగా ఏపీ యానాదుల కకృతి పని వలన మొత్తం గిరిజన నాయకత్వాన్ని కూడా అనుమానించేటటువంటి పరిస్థితిని ఈ రోజున నువ్వు తీసుకొచ్చావు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా సరే నీ యొక్క బుద్ధిని మార్చుకొని గిరిజనుల పక్షాన, గిరిజనుల పట్ల పోరాట స్ఫూర్తితోటి నువ్వు గిరిజనుల చైతన్యం తీసుకొచ్చేందుకు నువ్వు మంచి ఆలోచన కలిగితే నువ్వు సంఘంలో గిరిజనుల ప్రజల యొక్క మనసుల్లో ఉంటావు. నువ్వు ఇటువంటి కుటిల ప్రయత్నాలు కానీ నువ్వు కానీ చేస్తే ఖచ్చితంగా నువ్వు జాతి నుండి బహిష్కృతం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది.
నా పేరు బత్తిన లక్ష్మణ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా, అలాగే నెల్లూరు జిల్లా గిరిజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా మాట్లాడుతున్నాను. ఇటీవల కోవూరు నియోజకవర్గ పరిధిలో ఈ మధ్య మా సోదరుడు కల్లూరు చిన్నపెంచలయ్య గారు 25వ తేదీ నామినేషన్ వేయడం జరిగింది. మేము అందరూ సంతోషపడ్డాం. అరే మా మిత్రుడే ఏదో చేశాడు మంచిదే అని సంతోషపడ్డాం. అయితే ఈ పరిణామంలో 25 నామినేషన్ వేయడం, అది స్క్రూటింగ్ కాలేదు, అంటే అది కరెక్టా ఒప్పా తప్పా తేలలేదు, ఏమి లేదు. అప్పుడే టీడీపీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారితో ఒక ఒప్పందం కుదుర్చుకొని మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇంచుమించు 20 లక్షల రూపాయలకి ఒప్పందం చేసుకొని ఈయన డ్రాప్ అయ్యాడు. మా బాధ అంతా ఏంటంటే, ఈ ఇప్పటి వరకు గిరిజనులు అంటే రాష్ట్రంలో మంచి గౌరవప్రదమైనటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి వాళ్ళు, నమ్మకస్తులైనటువంటి పేరు ఉంది. ఇట్లాంటి 420 వల్ల మాకు చాలా చెడ్డ పేరు వచ్చిందని చెప్పి భావిస్తున్నాం. అయితే మేము చెప్పే సూటిగా ఏంటంటే, మేము అడుగుతున్నాం పెంచలయ్య గారు, మేము అంటుంటాం అప్పుడప్పుడు సేనయ్య బర్రెలు మేపుకునేవాడు, శేఖరయ్య గొర్రెలు మేపుకునేవాడు, వాళ్ళు మీకు ఏం చేస్తారని చెప్పి జిల్లాలో ప్రచారం అక్కడక్కడ చేస్తుంటాను. మేము అడుగుతున్నాం, సరేనే పెంచలయ్య గారు, ఆయనేమో గొర్రెలు మేపుకునేవాడే, నేను నిజంగా బర్రెలు మేపుకునేవాడే పెంచలయ్య గారు, మేము ఆయన గొర్రెలు మేపుకోవాలి, నేను బర్రెలు మేపుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలా, కరెక్టే. మరి నువ్వు ఏ గొర్రెలు ఏ బర్రెలు మేపి నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు సూటిగా చెప్పగలవా 420 పెంచలే అని అడుగుతున్నా నేను. ఏమీ లేకపోతే నువ్వు నామినేషన్ ఎందుకు వేసావు? షూటింగ్ కాకముందే నేను విత్డ్రా చేసుకున్నావు, దాన్ని చెప్పాల్సిన అవసరం నీకు ఉంది. దాని మీద రకరకాల విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరు వాళ్ళు, అలాగే బాపట్ల జిల్లా వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, నీకు సత్తా ఉంటే కోవూరులో కోవూరు నియోజకవర్గ ప్రజలు వచ్చి నీకు సపోర్ట్ చేయాలి. అట్లా కాకుండా నీకు సత్తా లేదు కాబట్టి బాపట్ల వాళ్ళు, గుంటూరు వాళ్ళు, ఎక్కడో నీ పక్కా నియోజకవర్గం అటువంటి అల్లూరు వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. కాకుంటే ప్రశాంత్ రెడ్డి గారు కొత్త కాబట్టి పాపం ఆమెకు అవగాహన లేదు కాబట్టి నీ డాల్ డమ్మక్ వ్యవహారాలకు పడి మోసపోయింది 420 పెంచలేయా. మేము చెప్తున్నాం ప్రశాంత్ రెడ్డి గారికి, ఆవిడ మంచి ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అమ్మా మీకు మంచి ఆదరణ ఉంది. ఇట్లాంటి 420 పెంచలే గారిని కానీ తీసుకొని మీరు ఎంట వేసుకొని తిరిగారంటే మీకు పడే ఓట్లు కూడా పడవని చెప్పేసి సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఆయనకు పెంచలే గారు సూటిగా చెప్తున్నాం, సూటిగా అడుగుతున్నాం పెంచలే గారిని, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మీకు ఇంకా సమగ్రమైనటువంటి రిపోర్ట్ కావాలంటే జిల్లా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, పెంచలే 420 పెంచలే విషయాలు ఏమిటో తెలుస్తాయి. ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘాలు ఏమిటో కూడా మీకు సవివరంగా సక్రమైన రిపోర్టు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉంది. కాబట్టి మీరు ఆ రిపోర్ట్ తీసుకొని ఫాలో అవ్వండి. ఇట్లాంటి 420 పెంచలే ఎంట పెట్టుకొని తిరిగితే మీకు పడే ఓట్లు కూడా పడవని చెప్పేసి మేము చెప్తున్నాం. కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నించాలని మీ మీద గౌరవంతో చెప్తున్నామమ్మా.
విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యుణ్ణి. కోర్ నియోజకవర్గంలో ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల గురించి ఈరోజు తెలియజేయటం జరుగుతుంది. కోర్ నియోజకవర్గంలో మా మిత్రుడు కేసీ పెంచలయ్య నామినేషన్ వేయటం జరిగింది. నామినేషను వేయటం మాకందరికి కూడా సంతోషకరమే. కానీ తను ఎవరికి కూడా తెలియకుండా విత్డ్రా చేసుకోవటము చాలా దురదృష్టకరం. తను ఎందుకు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చిందో మా గిరిజన మొత్తానికి కూడా అతను సమాధానం తెలియజేయాలి. లేని వెడల తను జాతి నుంచి బహిష్కరించేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. తను ఈరోజు మా జాతికి చేసిన ద్రోహాన్ని మేము కోరు నియోజకవర్గంలో మా గిరిజనులకందరికి కూడా తెలియజేయాలి. తను నామినేషను ఎందుకు వేసాడు, నామినేషన్ ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు, నిన్ను ఎవరైనా ప్రలోభాలకు గురి చేశారా కేసీ పెంచలయ్య, మాకు తెలియజేయి, మేము చూసుకుంటాం. నిన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారా మాకు తెలియజేయి, మేము చూసుకుంటాం. అంతేగాని నీ సొంత సులభాల కోసము విత్డ్రా చేసుకోవటము నీకు ఇది తగదని నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నువ్వు ఎంతకే అమ్ముడుపోయావో కూడా మా కోర్ నియోజకవర్గ గిరిజనులకి తెలియజేయాలి. నువ్వు విత్డ్రా చేసుకొని తర్వాత నువ్వు ఎక్కడెక్కడ ఉండావో ప్రతి ఒక్కటి కూడా మాకు తెలుసు. నువ్వు ఏ గేట్ల కాడ ఉండావో కూడా మాకు తెలుసు. దాన్ని కూడా నువ్వు ప్రజలకి, మా కోర్ నియోజకవర్గ గిరిజనులకి తెలియజేయాల. నువ్వు అదే కాకుండా నువ్వు కోర్ నియోజకవర్గంలో అసలు నీకు ఏ అర్హత ఉందని ఎన్ని 40,000 ఓట్లు వస్తాయని ప్రెస్లో ప్రచారం చేసుకొని ఈరోజు 40,000 ఓట్లు అడిగితే మన గిరిజన జాతికి ఎంతో గర్వకారణం. అట్లాంటిది మా గిరిజనుల్ని అవమానపరిచే విధంగా నువ్వు కోర్ నియోజకవర్గంలో విత్డ్రా చేసుకోవడం జరిగింది. నీకు నేను ఒకటే చెప్తుండా, నీ బతుకు తెరువు ఇదేనా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉండా. నిన్నటిదాకా మా గిరిజనులపై పడి నువ్వు సంపాదించుకుంటూ నీ జీవనం గడుపుకుంటున్నావు. కానీ ఈరోజు అదే మా బిడ్డల భవిష్యత్తు మీద కూడా నువ్వు ఈ బురద జల్లినావు. నీకు నేను హితవు పలుకుతుండా, సూటిగా అడుగుతుండా, నువ్వు ఇంతటితో మానుకో, లేదా నీకు పరిణామాలు చాలా సీరియస్గా ఉంటాయని నేను నీకు తెలియజేస్తా ఉన్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.